कब मजा बेगम मदीना, बेगम मदीना, चकिल काबा दिल में है, चकिल काबा दिल में है। అందుకో అచ్చా హాయ్ రే బేటా మార్గలో. या महामा रे रसूले, या महामा रे रसूले, वो भी मेरे दिल में है, वो भी मेरे दिल में है। कब मजा, कब मजा बेगम मदीना, बेगम मदीना, चकिल काबा दिल में है, चकिल काबा दिल में है। ला हिलावो गिलिल्लावो, ला हिलावो गिलिल्लावो, वो भी मेरे दिल में है, वो भी मेरे दिल में है। कब मजा, कब मजा बेगम मदीना, बेगम मदीना, चकिल काबा दिल में है, चकिल काबा दिल में है। या मोहब्बत तेरे रसूले, वो भी मेरे दिल में है। या महामा रसूले, या महामा रसूले, वो भी मेरे दिल में है, वो भी मेरे दिल में है। कब मजा, कब मजा बेगम मदीना, बेगम मदीना, चकिल काबा दिल में है, चकिल काबा दिल में है। అందుకో లహిల్లావో దిల్లావో ఓ भी मेरे दिल में है। ला हिलावो गिलिल्लावो, ला हिलावो गिलिल्लावो, वो भी मेरे दिल में है, वो भी मेरे दिल में है। कब मजा, कब मजा बेगम मदीना, बेगम मदीना, चकिल काबा दिल में है, चकिल काबा दिल में है।
మైకులాం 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 తెరా మైకులాం అచ్చా మైకులాం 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 తెరా మైకులా. మైకులాం మేరా తు హై సయ్యద్ మేరా, मैं गुलाम मेरा तू है सैयद मेरा, बदी निकाला तेरे नाम। मैं गुलाम, मैं गुलाम, मैं गुलाम तेरा मैं गुलाम. अच्छा, मैं गुलाम, मैं गुलाम, मैं गुलाम तेरा मैं गुलाम. मैं परिसे शलम छे जगन मगन ना दगलो. अच्छा अच्छा, मैं परिसे शलम छे जगन मगन ना दगलो, मैं परिसे शलम छे जगन मगन ना दगलो. मैं गुलाम, मैं गुलाम, मैं गुलाम तेरा मैं गुलाम. अच्छा, मैं गुलाम, मैं गुलाम, मैं गुलाम तेरा मैं.
वो भी है दिल में है, वो भी है दिल में है। कब मजा आई, कब मजा आई, बेगम मदीना, बेगम मदीना, चिकिल काबा दिल में है, बाबो चिकिल काबा दिल में है। हमको
ला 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 ला. हर मेरे अंगने में, हर मेरे अंगने में तुम्हारा क्या काम है? जिसकी बीड़ी मोटी उसका बड़ा नाम है, जिसकी बीड़ी मोटी उसका बड़ा नाम है, तू है नाम वाला, अरे तू है नाम वाला, कोई तो बदी नाम है मेरे अंगने में तुम्हारा क्या काम है? अरे कब्र में मिटा लो, हा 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 हा, कब्र में मिटा लो, कोई तो बदी नाम है मेरे अंगने में तुम्हारा क्या काम है? सलाम अलैकुम, सलाम अलैकुम, सलाम अलैकुम, सलाम अलैकुम.
అరే సలాం అలైకుం కర్మాన్ సాబ్, సలాం అలైకుం.
అరే అలైకం సలాం, అలైకం సలాం పెరు సాహెబ్ గారు, అలైకం సలాం.
ఎన్ని దినాలైందయ్యా నిన్ను చూసి?
అరే కుసనక్కు, కుసనక్కు. ఏమండి పీరు సాహెబ్ గారు?
ఏమయ్యా కార్మాన్ సాబ్?
ఈ పొద్దుగా పని జరిగిపోయింది అయ్యా, ఒక పని జరిగిపోయింది.
ఏం జరిగిందయ్యా?
పొద్దునే నిద్ర లేచిన, నడిది గంగమ్మకు మొక్కిన, మళ్ళా నడిది రామస్వామికి మొక్కిన.
లేచి మొక్కి, మొక్కి ఏం జరుగుతా ఉందయ్యా?
ఏమండి పీరు సాహెబ్ గారు?
ఆ?
మీది ఇంటికాడికి వచ్చిన, మీది కొడుకున్నదా?
ఆ? నాది బేట సిద్ధయ్య.
నీది బేట సిద్ధయ్య.
నాది కొడుకు సిద్ధయ్య.
ఆ తెలుగులో రామస్వామి గుళ్ళకి దూరిపోయి, జర రామ, జర కృష్ణ, జర గోవింద, జర నారాయణ అంటాడే కదా నీది కొడుకు.
దొరికిపోయి
అరే
మామొచ్చినా కొడుకా మామొచ్చు. నాది బిడ్డ, నాది కొడుకు, నాది సిద్ధు. తెల్లారైదు నిద్ర లేపి సన్నెల స్నానము చేపించి నా కొడుక్కి నమోజ్కి పంపించి వస్తాడా? నాది కొడుకు నేను తెలుసు.
నీది కొడుకు పైన నిందలేస్తున్నావయ్యా?
అవునయ్యా.
అరే చూ,
అరే,
నీకు అబద్ధం చెప్పాలని నాకేమి అయ్యా? నాది మాట అబద్ధమైతే లోపల నగ్మాన్ సాహెబ్ని అడుగు అయ్యా, లోపల నగ్మాన్ సాహెబ్ని అడుగు.
నిజమేనేమయ్యో?
ఉధర్ దేఖో, ఉధర్ దేఖో.
ఏ తూ దేఖ్ రే గాండో, ఏ తూ దేఖ్ రే.
అరే ఏమండి పీరు సాహెబ్ గారు?
అరే కర్మన్ సాబ్,
అరే మీది కొడుకు చేస్తా ఉండే పని మన పెద్ద పెద్ద బడా సాహెబ్లంతా చూసి మీది పైన నేరం మోపి అజానికి నై, భజానికి నై, సాకలాలకి నై, మంగళాలకి నై, దోపిడి వాళ్ళకంతా కట్టి పెట్టేసి మంది కులమానికి అందుకు బయట పెట్టాలని మాట్లాడుకుంటా ఉంటారు.
చూసి నెరమోపి
యారే గుసలు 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 లోపల లోపల. అది చూసి నీకు చెప్తామని చిన్నయ్య పీరు సాహెబ్ గారు, మనం చిన్ననాటి బడా బడా నేస్తం కదా.
అరే అల్లా. అరే కర్మాన్ సాబ్, మన ఇద్దరిది చిన్ననాటి నేస్తం కదా, బడా బడా నేస్తం.
అవు. అవు.
నీది నువ్వు లోపల పెట్టుకో, నాది నేను లోపల పెట్టుకుంటా.
అరే
నాది కొడుకు నీకు వచ్చి బుద్ధి మార్చి నీకు తీసుకొని వస్తా. తూ గర్కు చెల్ రే.
ఏమండి పీరు సాహెబ్ గారు?
ఏమయ్యా కర్మాన్ సాబ్?
నాది మాట నేను లోపల పెట్టుకుంటా, నీది మాట నువ్వు లోపల పెట్టుకుని నీది కొడుకుకి బుద్ధి చెప్పుకోవయ్యా.
ఏ తూ చల్ రే గాండో, ఏ చల్ రే కట్టా మో పూర్దాలే తో చలో.
అరే మయా తుమ్, అరే మయా తుమ్, అరే సింగలాల్ సింగ్ సింగ్, అరే మయా తుమ్.
అవునా పింగళా పింగ్ పింగ్. అరే రే, ఏ జా రే, జా రే. అరే బేటా, ఎంత పని చేస్తారా కొడుకాను? మంది ముస్లిం మతిలో పుట్టి హిందూ దేవుళ్ళకి తెలుస్తా బేటాను. అరే కొడుకా, నువ్వు ఎక్కడ ఉన్నావో, ఏ దేవుళ్ళలో ఏ మఠాల్లో భజన చేస్తారా బేటా? చమ్ర చీరలతారా బేటా. ఆవ్.